రాష్ట్రంలో ఆర్థిక వనరులు సహకరించకపోయినా, కరోనా విపత్తు వలన రాష్ట్రముల మీద అధిక భారం పడినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వాటన్నిటిని తట్టుకుని దేవుడిచ్చిన జ్ఞానంతో చాలా చక్కగా ఐదు సంవత్సరాలు అందరికీ అవసరమైన విధంగా అన్ని సంక్షేమ పథకాలు అందించి మరి దేవుని ప్రేమను చాటుకోవడం జరిగింది. నిజంగా మరి అలాంటి నాయకుడు మనందరికీ ఉండడం అనేది మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం. మరి ఈ రోజున పేద ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అందరూ గమనించారు. ఈ రోజున ప్రతి ఒక్క కుటుంబం కూడా జగనన్నని జ్ఞాపకం చేసుకునే విధంగానే ఆయన పాలన ఉండడం అనేది గొప్ప విషయం. మరి ఈ రోజున మనమందరం కూడా ఈ క్రిస్మస్ వేడుకల్లో మరి జగనన్నకి భగవంతుడు చక్కటి ఆయురారోగ్యాలు ఇచ్చి మరి త్వరలోనే మన రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి మళ్ళీ మంచి పరిపాలన అందించే విధంగా మరి దేవుడు ఆయనకి మంచి జ్ఞానాన్ని, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాజీ మంత్రివర్యులు శ్రీ అంబటి రాంబాబు గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. క్రిస్మస్ అనేది ప్రపంచవ్యాప్తంగా జరుపుకునేటటువంటి అరుదైన పండుగ. క్రీస్తు జననానికి ఎంత ప్రాముఖ్యత ఉన్నదో మానవాళిలో నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఇవాళ మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము అంటే దాన్ని కొలబద్ద క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని. అంటే క్రీస్తు ఉద్భవించిన రోజు నుంచి కౌంట్ చేస్తే ఇప్పటికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు. ఆ విధంగా మానవాళి తమ రోజులు లెక్కించుకోవటానికి గుర్తించబడినటువంటిది క్రీస్తు జననం అంటే ఎంత పవిత్రమైనదో, ప్రపంచానికి ఎంత గొప్పదో నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. మనది భారతదేశం, లౌకిక వాద దేశం, సర్వమతాలు సహజీవనం చేస్తున్నటువంటి దేశం. మనం ఎవరైనా పరమతాన్ని గౌరవించాలి, అప్పుడే మన మతాన్ని మనం గౌరవించుకోగలుగుతాం. ఇవాళ క్రిస్మస్ సందర్భంగా నేను హిందువుణ్ణి కావచ్చు, కానీ క్రిస్టియన్స్ అందరూ ఎంతో ప్రేమగా పిలిచి భోజనం పెడతారు. అలాగే ముస్లింకి సంబంధించి రంజాన్ వస్తే ప్రేమగా పిలిచి బిర్యానీ పెడతారు. అంటే నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే అన్ని మతాలు సహజీవనం చేస్తున్నటువంటి ఒక చక్కని దేశం భారతదేశం. అందువల్ల క్రిస్టియన్ మతం గురించి చాలా విషయాలు చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గుంటూరుకు సంబంధించి క్రిస్టియానిటీ మొట్టమొదటిగా తీసుకొచ్చింది విద్యాలయాలు, వైద్యాలయాలు, ఏసీ కాలేజ్, కుగ్లర్ ఆసుపత్రి, ఇట్లా చాలా పురాతనంగా మానవ సేవ చేయటమే దైవ సేవగా భావించి క్రిస్టియన్ మతం అనేకమైనటువంటి కార్యక్రమాలను మానవాళికి చేసినటువంటి గొప్ప మతంగా నేను భావిస్తాను. కాబట్టి క్రిస్టియన్ క్రిస్మస్ సందర్భంగా కేంద్ర కార్యాలయం నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు, ముఖ్యంగా క్రిస్టియన్ మతస్థులకు హృదయపూర్వకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు మీ ద్వారా తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు.
ఇప్పటి వరకు కూడా మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా యేసు ప్రభు పుట్టడానికి, యేసు ప్రభు పుట్టిన తర్వాత సమాజానికి సంబంధించి ఆయన తీసుకున్న కార్యక్రమాలు కానీ, ఆయన చెప్పినటువంటి ప్రతి మాట కూడా భౌతికంగా మన మధ్య లేకపోయినప్పుడు కూడా ఆయన ఆలోచనలు, ఆయన ఆశయాలు మనందరి హృదయాల్లో స్థిరస్థాయిగా ఉన్నటువంటి పరిస్థితుల్ని ఈ సందర్భంగా గుర్తుకు తెస్తూ, ఎందుకంటే ఆయన చెప్పినటువంటి ప్రతి మాట కూడా సమాజంలో నిత్యం కూడా మనం చూస్తున్నటువంటి సంఘటనలే నిదర్శనాలు. తోటి వారిని ప్రేమించడం కానీ, మనం మనకున్న దాంట్లో పరులకు సహాయం చేయటం కానీ, అవసరమైన చోట త్యాగాలకి సిద్ధపడటం కానీ, ఇవన్నీ చూసినప్పుడు నిత్యం కూడా బైబుల్ మన మధ్య తిరుగుతున్నట్లుగా, బైబుల్లోని అంశాలు మన మధ్య ఉన్నట్లుగా, మన కళ్ళకట్టినట్లుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా చెప్పదలుచుకుంది ఒకటే, మానవుడికి సంబంధించి వాళ్ళు మాట్లాడే ప్రతి మాటలో మానవత్వం ఉండాలా, ప్రేమ ఉండాలా, చేసే ప్రతి పనిలో సాయం చేసే ఆలోచన ఉండాలా, కళ్ళల్లో కరుణ ఉండాలా. ఇవన్నీ కూడా మనం అందరం కూడా సమాజానికి సంబంధించి ముందుకు తీసుకెళ్లే ప్రక్రియలో ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా సమాజంలో అన్ని మతాలను గౌరవిస్తూ, అందరి మధ్య కూడా సమతుల్యత పాటిస్తూ, అందరూ కూడా ఒకటే భావన, ఒకటేననే భావంతో ముందుకు సాగే కార్యక్రమంలో మనం అందరూ కూడా ఆ ప్రభు యేసుక్రీస్తు చెప్పినటువంటి ప్రతి మాటను కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, దురదృష్టం రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి పరిస్థితులు ఇవాళ కనిపిస్తూ ఉన్నాయి. కక్షపూరితమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది. రాజ్యాంగానికి విలువలు లేనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే పాలకుల మనసులు కూడా మార్చాలా. యేసు ప్రభుని ఈ సందర్భంగా కోరుకునేది ఒక్కటే, వాళ్ళ మనసులు మార్చండి, వాళ్ళు కూడా మానవుల్లాగా తోటి మానవులు ప్రేమించే రీతిలో పాలకులకి బుద్ధి వచ్చేలా మీరు తప్పనిసరిగా మీ కరుణా కటాక్షం రాష్ట్ర ప్రజానికి మీద మాత్రమే కాదు, పాలకులపైన కూడా ప్రత్యేకంగా ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. Thank you, thank you.
Hello, పరలోక ప్రార్థన పాస్టర్ అబ్బా అబ్రహం గారిని నిర్వహించాల్సిందిగా కోరుచున్నాం. పాస్టర్ రండి అబ్రహం.
దేవానికి స్తోత్రాలు ప్రభా. మరి మా నాయకుల్ని ప్రభా మీరు దీవించండి, నాయకుల్ని మరలా మీరు హెచ్చించమని ప్రార్థన చేస్తున్నాం. దానికి కష్టపడుతున్న ప్రతి కార్యకర్తలందరినీ ప్రభా, గౌరవనీయులు పంతులందరినీ కూడా మీరే దీవించండి. అయ్యా మీరే అధికారం ఇచ్చి నడిపించమని రోజు నిన్ను గనపరుస్తుండగా బైబిల్లో నీ మాట సెలవిస్తుంది ప్రభా, నన్ను గనపరచు వారిని నేను వారిని గనపరుస్తున్నారు ప్రభా. కాబట్టి ఈ పార్టీని ప్రతి ఒక్కరిని మీరు గనపరచమని, దీవించమని, నేను ఆమెను మైండ్ తెచ్చుకోమని యేసు నామమున నడుచున్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి,
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించండి. ఎందుకనగా కీడుని కీడుని తప్పించండి. రాజ్యము శక్తియు నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాస సన్నిధి కూడి వచ్చిన మనందరికీ తోడైండి కాపాడి నడిపించునుగాక. ఆమేన్.